Good morning all of you. ఈరోజు మనం ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ సిలబస్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఐసిటి అనేది యూజీసీ నెట్లో కానీ సెట్లో కానీ పేపర్ వన్లో ఉన్నటువంటి ఒక సబ్జెక్ట్. అంటే మనకి యూజీసీ నెట్ సెట్కి పేపర్ వన్ అనేది కామన్ టాపిక్. ఈ కామన్ టాపిక్లో మనకి టెన్ సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. ఆ టెన్ సబ్జెక్ట్లో ఒక సబ్జెక్టే ఐసిటి. ఈ ఐసిటికి సంబంధించినటువంటి సిలబస్ యూజీసీ నెట్కి సెట్కి ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా తెలుసుకోవాలి. అంటే ఈ టెన్ టాపిక్స్ సిలబస్ అంతా కూడా తెలుసుకోవాలి. అప్పుడే మనం ఆ టాపిక్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకోవడానికి కానీ, లేకపోతే ఆ టాపిక్లో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వన్ బై వన్ ప్రిపేర్ అవ్వడానికి మనకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకి ప్రీవియస్ ఎగ్జామినేషన్లో ఏ టాపిక్ నుండి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి, ఏ టాపిక్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద కూడా మనకు అవగాహన వస్తుంది. సో మరి లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. స్టూడెంట్, ఫస్ట్ టాపిక్ వచ్చేసి మనకి ఐసిటి, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో జనరల్ అబ్రివేషన్స్ అండ్ టెర్మినాలజీ. ఇక్కడ మీకు ఇది ఐసిటి అంటే ఇది షార్ట్ కట్ ఫాము. ఈ షార్ట్ కట్ ఫామ్కి ఫుల్ ఫామ్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. అలాగే ఈ ఐసిటిలో చాలా చాలా టర్మినాలజీస్కి, వర్డ్స్కి షార్ట్ కట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఎక్కువగా మనం కంప్యూటర్ని ఆపరేట్ చేసేటప్పుడు, కంప్యూటర్ని యూజ్ చేసేటప్పుడు ఈ షార్ట్ కట్స్ని మనం వాడుతూ ఉంటాం, ఉపయోగిస్తూ ఉంటాం. కానీ ఆ షార్ట్ కట్స్కి ఫుల్ ఫామ్స్ కూడా కంపల్సరీ తెలిసి ఉండాలి. ఎవరైతే ఎక్కువగా కంప్యూటర్ని యూజ్ చేస్తారో వాళ్ళకి తెలిసి ఉంటుంది. కానీ మనం ఆ కంప్యూటర్ ఆపరేటర్స్ కాదు కాబట్టి మనకు వాటి మీద అవగాహన ఉండదు. అంటే జనరల్గా మీరు ఏ కామర్స్, ఎకనామిక్స్, తెలుగు లేదా ఇంకేదన్నా సబ్జెక్ట్ నుండి మీరు నెట్ కానీ సెట్ ఎగ్జామ్ రాస్తుంటే మీకు కంప్యూటర్ మీద అంత అవగాహన ఉండదు. సో ఆ టర్మినాలజీ కూడా తెలియదు. కానీ ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. మనకి డిఫరెంట్ డిఫరెంట్ అబ్రివేషన్స్ గురించి మనకి ఇస్తాడు. అంటే షార్ట్ కట్ ఫామ్స్ ఇచ్చి దానికి ఫుల్ ఫామ్ అనేది అడుగుతాడు. దీని మీద కంపల్సరీ ప్రతి ఎగ్జామినేషన్ ఒక బిట్ అనేది వస్తుంది. మరి ఇది చాలా క్రిటికల్గా నేర్చుకోవాల్సినటువంటి టాపిక్ అంటే అస్సలే కాదు. ఎందుకంటే చాలా ఈజీగా నేను మెటీరియల్లో ఈ అబ్రివేషన్స్ అన్నిటిని కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని మీరు ఒకసారి చూసుకున్నారు అంటే ఒక ఒకటి రెండు సార్లు వాటి మీద ఫోకస్ పెట్టారంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, దీని మీద పెద్దగా మీరు వీడియోస్ కూడా వాచ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మెటీరియల్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు ఒకసారి ప్రిపేర్ అవ్వండి. That is enough for this topic.
నెక్స్ట్ సెకండ్ టాపిక్ వచ్చేసి Basics of Internet. ఇక్కడ ఇంటర్నెట్ ఇంటర్నెట్ అనేది ఈ రోజుల్లో మన లైఫ్లో ఒక భాగం అయిపోయింది. ఇంటర్నెట్ ఫెసిలిటీ లేకుండా మనం ఏ పని కూడా చేయలేకపోతున్నాం. మనం హ్యాపీగా ఉండడానికి, మనకి ఎంటర్టైన్మెంట్ కావడానికి, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడానికి, నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవడానికి, మన బిజినెస్కి, ఇంకా రకరకాలైనటువంటి యాక్టివిటీస్కి ఇంటర్నెట్ అనేటటువంటిది చాలా చాలా మనకి అవసరం అయింది. మరి ఈ ఇంటర్నెట్ సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంటర్నెట్ అనేది నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఆర్పానెట్ ద్వారా ఇంట్రడ్యూస్ చేయబడింది. నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి ఇప్పటి వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేటువంటి దాని వరకు కూడా ఇంటర్నెట్ చాలా రకాలైనటువంటి చేంజెస్ తీసుకొస్తూ చాలా రకాలుగా డెవలప్ అవుతూ మన లైఫ్ని ఈజీ చేసింది, హ్యాపీ చేసింది, మనం ఈ లైఫ్ని చక్కగా లీడ్ చేయడానికి అవకాశాన్ని కల్పించింది. సో మరి ఇంటర్నెట్ సంబంధించినటువంటి హిస్టరీ, మరి ఇంటర్నెట్ సర్వీసెస్, మరి ఇంటర్నెట్ అనేది ఏ విధమైనటువంటి సర్వీసెస్ మనకి అందిస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇంటర్నెట్ అనేది కమ్యూనికేషన్ సర్వీస్ని అందిస్తుంది. చూడండి, ఇంటర్నెట్ అనేది కమ్యూనికేషన్ సర్వీస్ని అందిస్తుంది. ఇక్కడ మనకి కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ అంటే మన ఐడియాస్ని, మన థాట్స్ని, మన ఎమోషన్స్ని, మనకు సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఇతరులతో షేర్ చేసుకోవడాన్ని కమ్యూనికేషన్ అని అంటాం. ఇది మనం కమ్యూనికేషన్ టాపిక్లో ఆల్రెడీ చెప్పుకున్నాం. అయితే ఈ కమ్యూనికేషన్ అనేది జనరల్గా చూస్తే ఎలా ఉంటుందంటే, మనం ఒక పర్సన్కి ఎదురెదురుగా ఉండి ఆ పర్సన్ మనం ఒక ప్లేస్లో కలిసినప్పుడు మనం ఏం చెప్పాలనుకున్నామో చెప్తాం, అది జనరల్గా కమ్యూనికేషన్. కానీ ఇక్కడ ICT అంటే ఇంటర్నెట్ ద్వారా కమ్యూనికేట్ చేయడం అనేది చాలా చాలా డ్రాస్టిక్ అన్నమాట, వరల్డ్ వైడ్ అన్నమాట. అంటే మనం ఎదురెదురుగా ఉండని అవసరం లేదు, ఒకే ప్లేస్లో మీట్ అవ్వ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ పర్సన్ ఎక్కడున్నా, ఏ అంటే ఏ కంట్రీలో ఉన్నా, ఏ ప్లేస్లో ఉన్నా అతనితో మనం ఈజీగా కమ్యూనికేట్ చేయొచ్చు. ఇంటర్నెట్ ఫెసిలిటీస్తో మనం ఈ వివిధ రకాలైనటువంటి టూల్స్ ఆధారంగా కమ్యూనికేట్ చేసేటటువంటి అవకాశం ఈ రోజులో మనకి ఉంది. మనం వాట్సాప్ ద్వారా కమ్యూనికేట్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్ ద్వారా కమ్యూనికేట్ చేయొచ్చు, ఈమెయిల్ ద్వారా కమ్యూనికేట్ చేయొచ్చు, టెలిఫోన్ ద్వారా కమ్యూనికేట్ చేయొచ్చు. సో ఇంటర్నెట్ ఫెసిలిటీ ద్వారా కమ్యూనికేట్ చేసేటటువంటి అవకాశం అనేది మనకి ఈరోజు అందుబాటులో ఉంది. అది చాలా హ్యాపీ ఒక అంటే హ్యాపీ సిచ్యువేషన్ అన్నమాట. ఇది ఒక హ్యాపీ చేంజ్ అనే చెప్పాలి. తర్వాత ఇంటర్నెట్ ద్వారా మనకి ఇంకొక సర్వీస్ ఏంటంటే ఫైల్ ట్రాన్స్ఫర్.
File transfer. మనం రకరకాలైనటువంటి విషయాల గురించి ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేస్తాం, నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటాం, దాన్ని ఒక డాక్యుమెంట్గా తయారు చేస్తాం. మరి మన నాలెడ్జ్ని మన దగ్గరే ఉంచుకుంటామా? ఉంచుకో. ఎందుకంటే నాలెడ్జ్ అనేది ఏంటి? ఒక షేరింగ్, షేరింగ్ పర్పసే నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటాం. సో మరి ఈ నాలెడ్జ్ని మనం ఇంకా వేరే ఎవరికైనా పంపించాలి. ఒక టీచరు స్టూడెంట్స్ పంపించాలి, ఒక బిజినెస్ పర్సన్, ఒక మేనేజర్ తన కింద పనిచేసే వాళ్ళందరికీ కూడా బిజినెస్ సంబంధించినటువంటి డాక్యుమెంట్ని పంపించాలి. ఇలా రకరకాలైనటువంటి ఫైల్స్ని ఇంటర్నెట్ ఫెసిలిటీ ద్వారా మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఒక కంప్యూటర్ నుండి ఇంకొక కంప్యూటర్కి ట్రాన్స్ఫర్ చేయొచ్చు, మొబైల్ ఫోన్ ద్వారా కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఇక్కడ మనకి ఫైల్స్ని ట్రాన్స్ఫర్ చేసేటటువంటి సర్వీస్ కూడా ఇంటర్నెట్ మనకి అందిస్తుంది. ఇంకొక బిగ్గెస్ట్ సర్వీస్ ఏంటంటే online transaction. Online transaction online transaction దీన్ని మనం ఈ కామర్స్ అని అంటాం. ఈ కామర్స్ అని అంటాం. నౌ డేస్ బిజినెస్ అంతా కూడా అంటే సేలింగ్, పర్చేసింగ్ అంతా కూడా డిజిటల్ అయిపోయింది. మనం మార్కెట్కి వెళ్ళి అక్కడ క్యాష్ పే చేసి ఏ వస్తువు అయినా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే మన వస్తువుల్ని, మన ప్రొడక్ట్స్ మనం సేల్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ మనీ ట్రాన్సాక్షన్ ఎలా అంటే ఆన్లైన్ త్రూ డిఫరెంట్ డిఫరెంట్ మనకి యాప్స్ అనేవి ఉన్నవి. వాటి ద్వారా మనం మనీని చాలా ఈజీగా విత్ ఇన్ the సెకండ్లో మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ట్రాన్సాక్షన్ చేయొచ్చు. మనం డబ్బులు అంటే ఎవరికైనా మనం ఒక టెన్ థౌజండ్ ఇవ్వాలనుకోండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి టెన్ థౌజండ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ నెంబర్కి మనం ఆ అమౌంట్ని పంపిస్తే, అంటే సెండ్ చేస్తే సరిపోతుంది. సో ఇదంతా కూడా దేని ద్వారా సాధ్యమవుతుందంటే ఇంటర్నెట్ ద్వారానే సాధ్యమవుతుంది. ఇంటర్నెట్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం ద్వారానే మనం అమౌంట్ని ట్రాన్సాక్షన్ చేయొచ్చు, ఫైల్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు, మనం కమ్యూనికేట్ కూడా చేయొచ్చు. అలా కాకుండా ఇంకా రకరకాల సర్వీస్ ఇవి అందిస్తూ ఉంది. వీటన్నిటి గురించి మనం టాపిక్లోకి వెళ్ళిన తర్వాత ఈ టాపిక్ని డిస్కస్ చేసేటప్పుడు మనం తెలుసుకుందాము. ఇంటర్నెట్ ఫెసిలిటీ ద్వారానే మనం రకరకాలైన యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఎనీవే ఇంటర్నెట్ ఫెసిలిటీ ద్వారా ఇంటర్నెట్ యాక్సెస్ అనేది మన కంప్యూటర్లో కానీ, మొబైల్ ఫోన్లో కానీ, మన పీసీలో కానీ, ల్యాప్టాప్లో కానీ ఉంటే మనం ఎలా అంటే అలా దాన్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ టాపిక్లో మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా మరి ఇంటర్నెట్ అంటే ఈ ఇంటర్నెట్ ద్వారా మనం రకరకాలైనటువంటి విషయాలు అంటే మనకి కావాల్సినటువంటి సమాచారాన్ని, కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని ఎలా మనం పొందవచ్చు అంటే దీనికి మనకి ఏంటంటే రెండు ముఖ్యమైనటువంటి టూల్స్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయాలి. ఒకటి వెబ్ బ్రౌజర్, రెండోది సెర్చ్ ఇంజిన్. వీటి గురించి కూడా మనం కంపల్సరీ తెలుసుకోవాలి. వీటి మీద మనకి యూజీసీ నెట్లో, సెట్లో కూడా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి. వెబ్ బ్రౌజరు, సెర్చ్ ఇంజిన్ ఈ రెండు ఒకటి కాదు, ఇవి వేరే వేరే సపరేట్ అన్నమాట. వెబ్ బ్రౌజర్ ఏంటంటే వెబ్ బ్రౌజర్ ద్వారా మన కంప్యూటర్ అనేది ఇంటర్నెట్ యాక్సెస్ ని పొందుతుంది. అంటే వెబ్ బ్రౌజర్ దగ్గర మీరు క్లిక్ చేసినప్పుడు మన కంప్యూటర్ ఇంటర్నెట్ కి కనెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంటర్నెట్ కి ఎప్పుడైతే మన కంప్యూటర్ కనెక్ట్ అయిందో అక్కడ అంటే మనం ఒక సెర్చ్ ఇంజిన్ ద్వారా, వెబ్ బ్రౌజర్ ద్వారా సెర్చ్ చేయం, కేవలం మనం ఇంటర్నెట్ యాక్సెస్ మాత్రమే పొందుతాం. తర్వాత మనం ఒక సెర్చ్ ఇంజిన్ ద్వారా మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ని మనం సెర్చ్ చేయొచ్చు. ఆ సెర్చ్ ఇంజిన్స్ చాలా ఉన్నాయి మనకి, గూగుల్ ద్వారా కానీ, యాహూ ద్వారా కానీ, ఇంకా చాలా రకాలైనటువంటి ఉన్నాయి. వాటన్నిటి గురించి కంపల్సరీ తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి ప్రీవియస్ ఎగ్జామినేషన్లో వీటన్నిటి మీద ప్రశ్నలు అనేవి రావడం జరిగిందనమాట. అంటే ఈ గూగుల్ కానీ యాహూ కానీ ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేయబడింది, ఇది దీని రేటింగ్స్ కూడా మనం తెలుసుకోవాలి. ఓకేనా? సో మరి అంతేకాకుండా ఇంటర్నెట్ సంబంధించినటువంటి హిస్టరీ అంటే ఇంటర్నెట్ మరి ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేయబడింది, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆర్పానెట్ ద్వారా ఇంట్రడ్యూస్ చేయబడింది. ఆ తర్వాత దీంట్లో చాలా చాలా చేంజెస్ అనేవి రావడం జరిగింది. వాటన్నిటి గురించి మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇంటర్నెట్ తో పాటు ఇంట్రానెట్, ఎక్స్ట్రానెట్ అనేటటువంటి టాపిక్ కూడా ఇక్కడ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇంకొక ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే ఈమెయిల్. ఇది మనందరికీ తెలుసు. ఈమెయిల్ ఈమెయిల్ కూడా ఒక కమ్యూనికేషన్ టూల్. మనం ఈమెయిల్ ద్వారా మనం ఎవరితోనైనా కమ్యూనికేట్ చేయొచ్చు. ఓకేనా? అంటే ఈమెయిల్ ద్వారా మనం ఏదన్నా మెసేజ్ పంపించవచ్చు, ఈమెయిల్ ద్వారా డాక్యుమెంట్స్ పంపించవచ్చు, ఈమెయిల్ ద్వారా ఫైల్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇలా అంటే ఇక్కడ ఈమెయిల్ ద్వారా మనం కమ్యూనికేట్ చేసే అవకాశం ఉంది. ఈమెయిల్ అంటే ఎలక్ట్రానిక్ మెయిల్ అని అంటాం. అయితే ఈమెయిల్ అనేది ఏంటంటే ఒక ఇన్స్టెంట్ మెసేజ్ కాదు. ఎందుకంటే మనకి ఈ క్వశ్చన్ ప్రీవియస్ ఎగ్జామినేషన్ అడగడం జరిగింది. ఇన్స్టెంట్ మెసెంజర్ చూడండి, ఇన్స్టెంట్ మెసెంజర్. ఈ ఇన్స్టెంట్ మెసెంజర్ ఏంటి అంటే, ఇన్స్టెంట్ మెసెంజర్ ఏంటంటే మనం ఒక ఆ మెసేజ్ని పంపించినప్పుడు అవతల వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకున్నారా లేదా అనేది మనకి ఇమీడియట్లీగా తెలిసింది అనుకోండి, దాన్ని మనం ఇన్స్టెంట్ మెసెంజర్ అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్ తీసుకోండి. వాట్సాప్లో మనం ఒక మెసేజ్ పంపిస్తే వెంటనే మనకు అర్థమవుతుంది, బ్లూటిక్ పడింది అంటే వాళ్ళు మన మెసేజ్ని చూశారు అని, బ్లూటిక్ పడలేదు అంటే ఇంకా వాళ్ళు మన మెసేజ్ని చూడలేదు అని. అంటే వెంటనే మనకి తెలిసిపోతుంది వాళ్ళు మన మెసేజ్ని రిసీవ్ చేసుకున్నారా లేదా. సో అలా మనకి వెంటనే తెలియడాన్ని ఇన్స్టెంట్ మెసెంజర్ అని అంటాం. కానీ ఈమెయిల్ అలా కాదు. ఈమెయిల్లో మనకు ఆ ఫెసిలిటీ లేదు. వాళ్ళు చూసారా లేదా అంటే వాళ్ళు మన మెసేజ్కి రెస్పాండ్ అయ్యారా లేదా అని ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం పంపించినటువంటి మెసేజ్కి వాళ్ళు ఏదైనా సరే ఎస్ అని కానీ నో అని కానీ చెప్పినప్పుడు మాత్రమే మనకి తెలుస్తుంది. వాళ్ళు ఈ రోజు చూసుంటారు, ఇప్పుడే చూసుంటారు, కానీ రెండు మూడు రోజుల తర్వాత వాళ్ళు మనకి రెస్పాండ్ అవ్వచ్చు, చూడలేదని చెప్పొచ్చు. ఇలాంటి దాన్ని మనం ఇన్స్టెంట్ మెసెంజర్ అని అనం. ఎందుకంటే దీని మీద క్వశ్చన్ చాలా సార్లు అడిగాడు. ఈ క్రింది వానిలో ఇన్స్టెంట్ మెసెంజర్ ఏంటి అనేది అడిగిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి మనం ఇవి కూడా తెలుసుకోవాలి. Next audio and video conferencing. ఇక్కడ కాన్ఫరెన్స్ మనకి కమ్యూనికేషన్ అనేది ఏంటంటే ఇద్దరు వ్యక్తుల మధ్య మన జరిగేదాన్ని కమ్యూనికేషన్ అంటాం. కానీ కమ్యూనికేషన్ అక్కడితో ఆగిపోదు. కమ్యూనికేషన్ అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య మాత్రమే కాదు, గ్రూప్ ఆఫ్ the people మధ్యలో ఒకే టైంలో కమ్యూనికేట్ కూడా చేయొచ్చు. అంటే మన మొబైల్ ఫోన్ అనే దాని ద్వారా మనం మాట్లాడతాం, వేరే వాళ్ళు దాన్ని వింటారు. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్య మొబైల్ ఫోన్ ద్వారా కమ్యూనికేట్ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ వీడియో ఆడియో కాన్ఫరెన్సింగ్ అంటే ఏంటంటే మనం వాయిస్ ద్వారా కానీ లేకపోతే వీడియో ద్వారా కానీ ఒకే టైంలో ఎక్కువ మందితో ఇంటరాక్ట్ కావడం, ఎక్కువ మందితో కమ్యూనికేట్ చేయగలగడం, ఎక్కువ మందితో మనం మీట్ అవ్వగలగడం, ఎక్కువ మందితో మనం ఏదైనా ఒక విషయం మీద డిస్కస్ చేసుకోవడం అనే దాన్ని మనం కాన్ఫరెన్సింగ్ అని అంటాం. ఇది మనకి వీడియో రూపంలో అందుబాటులో ఉంది, ఆడియో రూపంలో కూడా అందుబాటులో ఉందన్నమాట. ఆడియో రూపంలో అంటే మనం మన దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్ని కనెక్ట్ చేసి, ఇంటర్నెట్ కనెక్ట్ చేసి ఆ విధంగా మనం కాన్ఫరెన్స్ కాల్లో మనం కనెక్ట్ కావచ్చు. లేదా మనకి ఇప్పుడు చాలా రకాలైనటువంటి యాప్స్ అనేవి అందుబాటులో ఉన్నవి. జూమ్ యాప్ ద్వారా కానివ్వండి, గూగుల్ మీట్ యాప్ ద్వారా కానివ్వండి, ఆ మనం వీడియో ద్వారా కూడా, అంటే మనం కనపడతాం, అవతల వాళ్ళకి మనం కనపడతాం, మనతో ఎవరెవరు డిస్కస్లో ఉన్నారో వాళ్ళు కూడా మనకు కనపడతారు. అలా కూడా మనం కమ్యూనికేట్ చేయొచ్చు. అంటే ఈ కాన్ఫరెన్సింగ్, ఆడియో వీడియో కాన్ఫరెన్సింగ్ అనేది ఈ రోజుల్లో చాలా పాపులర్ అయిపోయింది అనమాట. ఒక ఇన్స్టిట్యూషన్లో కానివ్వండి, లేకపోతే బిజినెస్ పరంగా కానివ్వండి, పొలిటికల్ పరంగా కానివ్వండి, లేదా ఏదైనా ఒక విషయం మీద డిస్కస్ చేసుకోవడానికి ఈ వీడియో ఆడియో కాన్ఫరెన్సింగ్ అనేది యూజ్ అవుతా ఉంది. దాని గురించి కూడా మనం డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ టాపిక్లో నేర్చుకున్నాం. సో ఇక్కడ సెకండ్ టాపిక్ వచ్చేసి ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, నెక్స్ట్ దీంట్లోనే మనకి digital third question third topic వచ్చేసి digital institutes in higher education. ఇక్కడ మనకి హయ్యర్ ఎడ్యుకేషన్ హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది మనందరికీ అవసరం. హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు వెళ్ళడం అనేది మనందరికి కూడా అవసరం. ఎందుకు అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ద్వారానే మనకి రకరకాలైనటువంటి జాబ్ ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి. మనం ఎకనామికల్గా డెవలప్ అవుతాము, స్టేటస్ పరంగా అంటే సోషల్గా డెవలప్ అవుతాము. మనం మంచి లైఫ్ని లీడ్ చేయాలి అంటే మనం హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు వెళ్ళాలి. అప్పుడే మనం మంచి లైఫ్ని లీడ్ చేస్తాం, హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తాం. మరి గవర్నమెంట్ దీని గురించి ఇన్స్టిట్యూట్ తీసుకున్నది అంటే గవర్నమెంట్ దీని గురించి కృషి చేస్తూ ఉందన్నమాట. వారందరికీ కూడా ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్కి అంటే రిక్వైర్మెంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్కి హైయర్ ఎడ్యుకేషన్ అందించాలి అనేటువంటి ఉద్దేశంతో రకరకాలైనటువంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. వాటిని మనం డిజిటల్ ప్లాట్ఫామ్స్ అని అంటాము. ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా ఏ క్యాండిడేట్ కూడా ఆ కాలేజ్కి రానవసరం లేదు, తన టైంని కాలేజ్కి వచ్చి స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. తన ఇంట్లో ఉండే, తన జాబ్లో ఉండే, తన ఏదన్నా వర్క్లో ఉండి కూడా ఈ యొక్క ప్లాట్ఫామ్స్ ద్వారా హైయర్ ఎడ్యుకేషన్ని పొందవచ్చు. ఈ హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్ అన్నిటినీ అందించడాన్నే ఇక్కడ మనకి digital institutes in higher education అని అంటారు. వీటి గురించి కంపల్సరీ నేర్చుకోవాలి. వీటి గురించి కూడా మన ప్రీవియస్ ఎగ్జామినేషన్లో చాలా చాలా క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మనకి స్వయం ప్రభ అని, స్వయం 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 ప్రభ, డిజిటల్ ల్యాబొరేటరీస్, ఈ యాత్ర, ఇలాంటి రకరకాలైనటువంటి ప్లాట్ఫామ్స్ అన్న ఉన్నాయి. వాటన్నిటి గురించి వన్ బై వన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను టాపిక్లోకి వెళ్ళిన తర్వాత. జస్ట్ వాటి గురించి మనం ఏం తెలుసుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ యాత్ర ఉందనుకోండి. ఈ యాత్ర అనేది దేనికి సంబంధించింది అంటే ఇది ముఖ్యంగా ఏ రకమైనటువంటి సిలబస్ మనకు అందిస్తుంది, ఏ రకమైనటువంటి నాలెడ్జ్ని అందిస్తుంది అనే దాని గురించి తెలుసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక ప్లాట్ఫామ్ గురించి మనకు ఒక ఫోర్ ఫైవ్ లైన్స్ తెలుసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇంపార్టెంట్గా. నెక్స్ట్ ఐసిటి అండ్ గవర్నెన్స్. చూడండి, గవర్నమెంట్ గవర్నమెంట్కి ప్రజలకి మధ్య ఓ మనకి కమ్యూనికేషన్ అనేది ఉండాలి. ఆ కమ్యూనికేషన్ ఉంటేనే గవర్నమెంట్ మనల్ని ఎలా రూల్ చేస్తుంది, గవర్నమెంట్ అనేది మనల్ని మనకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ని ఎలా ఫుల్ఫిల్ చేస్తుంది అనేది ప్రజలకు తెలుస్తుంది. అలాగే గవర్నమెంట్ కూడా ప్రజల యొక్క రిక్వైర్మెంట్స్ గురించి తెలియాలి. ఇది తెలియాలి అంటే కంపల్సరీ ఇప్పుడు మనకి పాపులేషన్ చాలా ఎక్కువగా ఉంది. సో ఇంతమంది రిక్వైర్మెంట్స్ తెలుసుకోవడం గవర్నమెంట్కి కూడా అంత ఈజీ కాదు.
సో ఇప్పుడు ఐసిటి అనేది దీనంతటిని కూడా చాలా ఈజీగా సాల్వ్ చేస్తుంది. ఎందుకంటే ఐసిటి ద్వారా గవర్నమెంట్కి మన యొక్క రిక్వైర్మెంట్స్ తెలిసే అవకాశం ఎక్కువగా ఉంది ఐసిటి ప్లాట్ఫామ్స్ ద్వారా. అంతేకాకుండా గవర్నమెంట్ దగ్గర నుంచి మనకి ఏవైతే స్కీమ్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానివ్వండి, లేదా ఏదైనా ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఐసిటి ద్వారా మనకి అందించేటటువంటి దాన్నే మనం ఐసిటి అంటే గవర్నెన్స్ అని అంటాము. అంటే గవర్నమెంట్ అనేది తన రూలింగ్లో పార్ట్, అంటే రూలింగ్లో ఒక భాగంగా ప్రజలకు ఏ విధంగా హెల్ప్ చేస్తుంది, ప్రజలకు రిక్వైర్మెంట్స్ ఏ విధంగా ఫుల్ఫిల్ చేస్తుంది, అది ఐసిటి ఆధారంగా అనే దాని గురించి ఇక్కడ మనం తెలుసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ government to government, state government central government ఈ ఐసిటి టూల్ని, ఐసిటిని ఉపయోగించుకొని ఏ విధంగా వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటుంది. అలాగే గవర్నమెంట్ సిటిజన్ అంటే గవర్నమెంట్ నుండి సిటిజన్కి ఐసిటి అనేది ఏ విధంగా కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేస్తుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ టాపిక్లో మనం తెలుసుకుంటాం. సో మరి ఈ ఫోర్ టాపిక్స్ అయినా ఇంకా ఏమన్నా తెలుసుకోవాలంటే కంపల్సరీ ఉన్నాయి. ఈ ఫోర్ టాపిక్సే కాదు, ఈ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ సంబంధించి ఇంకా కొన్ని టాపిక్స్ కూడా మనకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సిలబస్లో వాళ్ళు మెన్షన్ చేయలేదు, కానీ ఆ టాపిక్స్ నుంచి కూడా మనకి క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. అవి ఏంటంటే ముఖ్యంగా I T acts, I T act two thousand and I T act two thousand eight, దీన్ని IT amendment act అని అంటాం. ఈ రెండు యాక్ట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని గమనించినట్లయితే దీని మీద ప్రతి ఒక్క ఎగ్జామినేషన్లో ఒక క్వశ్చన్ అనేది ఉంది. ఓకేనా? మరి ఈ IT act ఏంటంటే, అంటే ఒక యాక్ట్ అనేది ఎందుకు తీసుకొస్తారు అంటే దీనివల్ల ఎవరికి కూడా ఏ సమస్య రాకుండా ఉండడానికి, ఏదైనా సరే ఒక రూల్ని ఎవరు కూడా ఉల్లంఘన చేయకుండా ఉండడానికి ఒక యాక్ట్ అనేది వస్తుంది. సో దాని గురించి మనం తెలుసుకుందాం. అలాగే సైబర్ అటాక్స్, సైబర్ అటాక్స్ చూడండి, ఈరోజు మనం అంటే ఇంటర్నెట్ ద్వారా చాలా చాలా ఫెసిలిటీస్ని పొందుతూ ఉన్నాము. ఇంటర్నెట్ ద్వారా మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంది. మనం అంటే ఒక మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాము, అంతవరకు అయితే ఓకే. కానీ ఇంటర్నెట్ ద్వారా మనం చాలా చాలా కోల్పోతూ ఉన్నాం. న్యాచురల్గా మనం ఏదైతే పొందాలో దాన్ని కోల్పోతూ ఉన్నాం. మన ప్రైవసీని కోల్పోతూ ఉన్నాం, మనీని కూడా కోల్పోతూ ఉన్నాం, మన నాలెడ్జ్ని కూడా మనం మిస్ అవుతూ ఉన్నాం. మన నాలెడ్జ్ని ఎవరైనా థెఫ్ట్ చేయడానికి అవకాశం ఉంది ఈ రోజుల్లో ఇంటర్నెట్ ద్వారా. మనీని కూడా, అంటే ఇంతకు ముందు మనం మనీ దొంగలు దొంగతనం చేస్తారని ఆ బీరువాలో దాచిపెట్టుకునే వాళ్ళం, దానికి ఒక తాళం వేసి మనం మంచిగా దానికి బందోబస్తు చేసేవాళ్ళం. సో అంటే మన మనీని మనం ఫిజికల్గా రక్షించుకునేవాళ్ళం. ఇప్పుడు అవకాశం లేదు, ఎందుకంటే చాలా మటుకు క్యాష్ కంటే కూడా మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాం కాబట్టి మనీ అంతా మనం బ్యాంకులో దాచుకుంటాం, మన మొబైల్లో దాచుకుంటాం, మన అకౌంట్లో ఉంటుంది. సో the ఈ మనీని కూడా మనకి తెలియకుండానే మాల్వేర్ ద్వారా, స్పైవేర్ ద్వారా దీన్ని థెఫ్ట్ చేసే అవకాశం ఉంది. మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ థెఫ్ట్ చేసే అవకాశం ఉంది, మన మనీని థెఫ్ట్ చేసే అవకాశం ఉంది, మనకు సంబంధించినటువంటి ఏ విషయాలను థెఫ్ట్ చేసే అవకాశం ఉంది. దీన్నే మనం స్పైవేర్ అని, మాల్వేర్ అని అంటాం. సో వీటన్నిటికి సంబంధించినటువంటి వీడియో నేను ఆల్రెడీ చేశాను, ఆ రెండు వీడియో చేశాను దీని మీద. సో యూట్యూబ్లో కూడా పెట్టాను, కావాలంటే మీరు దాన్ని చూడండి, ఎందుకంటే దానికి సంబంధించి కంపల్సరీ క్వశ్చన్స్ అనేవి వచ్చి ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, ఓకేనా. సో ఈ సైబర్ అటాక్ గురించి కూడా మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి. ఇంటర్నెట్ డెవలప్ ఇంటర్నెట్ డెవలప్లో ఈరోజు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాని గురించి చెప్పాను కదా. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ వెర్షన్స్ ఉన్నాయన్నమాట. వన్ పాయింట్ అంటే one point zero, two point zero, three point zero ఇలా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వరకు ఇంటర్నెట్ ఏ విధంగా డెవలప్ అయింది అనే దాని మీద కూడా మీకు ఒక వీడియో చేసి పెట్టాను, అది కూడా మీరు చూడండి. మీకు దాంట్లో కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది, ఓకేనా. దీంతో పాటు మనం ఇంకా ఏం నేర్చుకోవాలి అంటే మనం ఫైల్ ట్రాన్స్ఫర్ అనేది చెప్పుకున్నాం కదా, అంటే మనం ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ని ఒక ఫైల్లో స్టోర్ చేసుకుంటాం. అయితే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది డిఫరెంట్ వేస్లో ఉంటుంది. ఆడియో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వీడియో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, టెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, టెక్స్టువల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అన్నిటినీ మనం ఒకే ఫైల్లో మనం స్టోర్ చేసుకోవడానికి అవకాశం లేదన్నమాట. డిఫరెంట్ అంటే డిఫరెంట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్కి డిఫరెంట్ టూల్స్ అనేవి ఉన్నాయి, వాటిని మనం ఫైల్ ఫార్మేట్స్ అని అంటాం. సో ఈ ఫైల్ ఫార్మేట్స్ గురించి కూడా మనం తెలుసుకోవాలి. దీని మీద కూడా వీడియో చేశాను నేను, ఇది కూడా మీకు యూట్యూబ్లో అందుబాటులో ఉంది, మీరు చూడండి. నెక్స్ట్ కంప్యూటర్. అసలు ఈ ఇంటర్నెట్ అనే దానికి యాక్సెస్ అనేది కంప్యూటర్ కంప్యూటర్ ద్వారానే ఇస్తాం ఒకప్పుడు. ఇప్పుడు మొబైల్ కూడా మనకి ఇంటర్నెట్ ఫెసిలిటీ అనేది ఉందనుకోండి. అంటే ముఖ్యంగా మనకి కంప్యూటర్ ఇంటర్ మనం ఎప్పుడైతే ICT అనే దాని గురించి తెలుసుకుంటామో అప్పుడు దానితో పాటు కంప్యూటర్ గురించి కూడా తెలుసుకోవాలి. కంప్యూటర్ ఏంటి? ఒక ఎలక్ట్రానిక్ మెషిన్. మరి కంప్యూటర్లో మనకి ఏమేమి పార్ట్స్ ఉంటాయి? టూ టైప్స్ ఆఫ్ పార్ట్స్ ఉంటాయి అన్నమాట, హార్డ్వేరు, సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్ అంటే ఒక అప్లికేషన్. మరి దీంట్లో అప్లికేషన్లో కూడా different types of the applications ఉంటాయి అన్నమాట. వాటన్నిటి గురించి తెలుసుకోవాలి. M S Word, M S Excel, M S PowerPoint వీటన్నిటి గురించి తెలుసుకోవాలి. హార్డ్వేర్ అంటే మనకి కంటికి కనిపించేవి, మనం టచ్ చేయగలిగినటువంటి వాటి గురించి తెలుసుకోవాలి. సో కంప్యూటర్ సంబంధించినటువంటి హిస్టరీ కూడా ఉందంటే దాన్ని జనరేషన్ అని అంటారనమాట. మనకి five generations of the computer గురించి కూడా తెలుసుకోవాలి. అయితే ఫస్ట్ జనరేషన్లో కంప్యూటర్ అనేది ఎలా ఉండేది, ఎలా పనిచేసేది, అప్పుడున్నటువంటి కంప్యూటర్ స్పీడ్ ఎలా ఉండేది అనే దాని గురించి ఇక్కడ మనం తెలుసుకోవాలి. సో ఈ విధంగా ఈ ఐసీటీకి సంబంధించినటువంటి సిలబస్ ఇది. ఈ సిలబస్ని వన్ బై వన్ టాపిక్ తర్వాత టాపిక్గా మనం ప్రిపేర్ అయినట్లయితే ఇది చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకు అంటే ఐసీటీలో సిలబస్ తక్కువ ఉంటుంది. కొంచెం ఆ టర్మినాలజీ మీద ఫోకస్ పెట్టి దాన్ని ఒక ప్రీవియస్ క్వశ్చన్ బేస్గా తీసుకొని మనం ప్రిపేర్ అయితే it is very very easy. మీరు జస్ట్ నన్ను ఫాలో కండి. సిలబస్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని వన్ బై వన్ మీకు నేను అందిస్తూ ఉంటాను. కొన్ని టాపిక్స్ నేను యూట్యూబ్లో పెట్టాను, మిగతావన్నీ కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నవి. మీకు కావలిస్తే పర్చేజ్ చేసుకొని మీరు చూడండి. చాలా తక్కువ అమౌంట్ మేము పెట్టాము. సో దీన్ని మీరు యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకు అంటే మీకు వెరీ సూన్ ఏపీలో కానీ టీఎస్లో అంటే తెలంగాణలో కానీ సెట్ ఎగ్జామ్ రాబోతుంది, సెట్ నోటిఫికేషన్ రాబోతుంది. బిఫోరే దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసుకొని ప్రిపేర్ అయ్యారు అంటే మీరు ఈజీగా సెట్ నెట్ కానీ క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సెట్ ఎగ్జామ్ తర్వాత వెంటనే మీకు డిఎల్ నోటిఫికేషన్ కూడా వస్తుంది, గురుకుల డిఎల్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. డిఎల్కి కంపల్సరీ సెట్ కానీ నెట్ కానీ ఉండాలి. డిఎల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయ్యో మాకు సెట్ లేదే అనుకునే కంటే ముందు ముందుగానే మీరు సెట్ క్వాలిఫై అయితే మీకు అది చాలా బెటర్ ఆపర్చునిటీని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో దీన్ని మీరు యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదే కాదు, ఈ పేపర్ వన్కి సంబంధించినటువంటి మ్యాథ్స్ మిగ మ్యాథ్స్ కాకుండా మిగతా అన్ని టాపిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన యాప్లో అందుబాటులో ఉంది, చూస్తారని అనుకుంటున్నాను. Thank you very much watching this channel.